ప్రస్తుతానికి మనం మునుగోడు మండలం ఇప్పర్తి గ్రామ పంచాయతీ పరిధిలో బీజేపీ నాయకుడు, రాష్ట్ర మోర్చా ప్రధాన కార్యదర్శి, అలానే సేవా కార్యక్రమాలలో కూడా ముందుకు దూసుకెళ్తున్న నాయకులు మనతో ఉన్నారు. ప్రస్తుతానికి అసలు సేవ ఇంత సేవ చేస్తున్నప్పటికీ పదవులు ఆశిస్తున్నారా లేక ఇంకేదైనా కారణాలు ఉన్నాయా దాని వెనకాల, అతని ద్వారా తెలుసుకుందాం. సార్ నమస్కారం. సార్ నమస్కారం. సార్, మీరు ఈ సేవ చేయడానికి గల కారణాలు ఏంటి? దీని వెనకాల రాజకీయం ఉన్నది, దీని గురించి మీరు అంటే ఎందుకు చేస్తున్నారు? మిమ్మల్ని పార్టీలు గుర్తిస్తున్నాయా? కేంద్ర లెవెల్ కానీ రాష్ట్ర లెవెల్ కానీ గుర్తిస్తున్నారు?
ముందుగా TELUGU TV వారికి నా నమస్కారాలు. సేవా కార్యక్రమాలు అనేది మా అమ్మ నాన్న స్వాతంత్ర సమరయోధులు భవనం జాన్ రెడ్డి కోటమ్మ గారు ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటం మరి రజాకారులకు వ్యతిరేకంగా పోరాడిన కుటుంబం మా అమ్మ నాన్నగారు. నైజాంకు వ్యతిరేకంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో పాల్గొని మరి ఆ రోజు పోరాటం చేసిన వాళ్ళు, వాళ్ళ గుర్తింపుగా వాళ్ళ స్ఫూర్తితోని వాళ్ళ చేసిన ప్రయా సేవలతోని ఆ రోజు అణగారిన వర్గాలకు అండగా ఉండి మా అమ్మ నాన్నగారు మరి బూర్జా భూస్వాములకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి మా అమ్మ నాన్న వాళ్ళ స్ఫూర్తితోనే వాళ్ళ అడుగుజాడల్లో పెరిగినటువంటి నేను వాళ్ళ పేరు మీద కొన్ని సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతున్నది. మరి ఈ సేవా కార్యక్రమాలలో వాళ్ళ పేరుతోనే చేయాలనే ఉద్దేశంతో ఇప్పటి వరకు కూడా సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
సార్, మీకు అంటే ఇన్ని రోజుల నుంచి బీజేపీలో తిరుగుతున్నారు సార్, పదవులు ఏమైనా లేవా? ఇంకా ఏదన్నా కేంద్ర లెవెల్ పదవుల కోసం ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారా?
సేవా కార్యక్రమాలు అనేది పార్టీ పరంగా నేను ఉన్నా కానీ ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఏ నాయకుడు కానీ మనకు పదవులు వచ్చినంత మాత్రాన మన పదవులు చూసుకొని పోవడం కాకుండా ప్రజలలో ఉండి ప్రజలకు సేవ చేసుకుంటూ ఉండాలనే ఆలోచన విధానంతోనే మేము ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతున్నది.
మనం ప్రజాప్రతినిధులం కాకున్నా కానీ ప్రజాప్రతినిధులు అయితేనే ప్రజలకు సేవ చేయాలనే ఆలోచన లేకుండా ప్రజాప్రతినిధులు కాకున్నా కానీ మనం ప్రజలలో ఉండి ప్రజల భాగస్వాములు కావాలి, ప్రజలతో చేయాలనే ఆలోచనతోనే చేస్తున్నాము. కానీ నాకు ఇంతకుముందు ఏ పదవులు రాలేదు, ఏ యొక్క కానీ పార్టీ పరంగా కూడా ఏం చేయలేదు. అయినా కానీ మా సొంతంగా సొంత ఖర్చులతోని మాకు ఉన్న దాంట్లో నేను చేసే బిజినెస్లో కొంతవరకు దాన్ని కార్యక్రమం చేయడం జరుగుతున్నది.
సార్, సేవ చేయాలంటే పార్టీతో పని లేదు, బీజేపీలోనే ఉండి ఎందుకు చేయాలని మీరు డిసైడ్ అయినారు సార్? మిగతా పార్టీలోనే మీరు కమ్యూనిస్ట్ పార్టీలో కూడా చేసినామన్నారు, దేంట్లో ఉండి చేయొచ్చు కదా సార్?
అంటే పార్టీ పరంగా ఉండాలంటే ఫస్ట్ నుంచి నేను పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో స్వయం సేవకుని. ఆ రోజు ఆ రోజు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఇప్పటికి కూడా భారతీయ జనతా పార్టీ, అప్పుడు జనతా పార్టీలో ఉన్నాం, నాగలి పట్టిన రైతు గుర్తు అప్పుడు, తర్వాత బీజేపీ అయింది. ఈ బీజేపీ నుంచే కొనసాగుతున్న ఒక పార్టీ పరంగా మనం అనేది ఒక ఒక దానికి వచ్చినాము. మన పార్టీలు మారే ఆలోచన లేదు. పార్టీ మారి ఒక అక్కడిక్కడ పోయి వాళ్ళతో వీళ్ళతో ఉండాల్సిన అవసరం లేకుండా ఒకే విధానంతో ఒకే ఆలోచనతోని ఒక మాటతోని మాట తప్పకుండా మడిమ తిప్పకుండా పనిచేయాలనే ఆలోచన విధానంతోనే నేను పనిచేస్తున్నా.
సార్, అమ్మా నాన్న స్వాతంత్ర సమరయోధులు అన్నారు సార్. స్వాతంత్ర సమరయోధుల్ని కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎలా గుర్తిస్తుందంటారు?
గుర్తించింది కేంద్ర ప్రభుత్వం, అప్పుడున్న కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. వాళ్ళకు పెన్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది, రైల్వే పాస్ ఇవ్వడం జరిగింది. దాంట్లో మాత్రం ప్రాబ్లం లేకుండా జరిగినది. వాళ్ళ జైలు రికార్డుతోనే వచ్చినది. మా మదర్ ఫాదర్, మా ఫాదర్ని మహారాష్ట్ర జైలు, జాల్నా జైలు రికార్డు, మా అమ్మది ముషీరాబాద్ జైలు రికార్డుతోనే వాళ్ళని గుర్తించినారు. వాళ్ళ పెన్షన్స్ కూడా వచ్చినాయి. వాళ్ళు చనిపోయే వరకు కూడా, వాళ్ళు మరణించే వరకు కూడా పెన్షన్స్ రావడం జరిగింది.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలో ఉన్నారు సార్, ఇది కళాకారులకు ఎంత మేరకు న్యాయం చేసిందంటారు? గత బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ కానీ మీ కేంద్రంలో ఉన్న బీజేపీ కానీ?
కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం మొత్తం పెన్షన్స్ ఇస్తున్నది. సిక్స్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళకి మొత్తం పెన్షన్స్ చేసింది కేంద్ర ప్రభుత్వం అందరికి కూడా. కానీ రాష్ట్ర ప్రభుత్వంలో తెలంగాణ, ఆ రోజు తెలంగాణ రావటానికి ముఖ్య కారకులు కళాకారులు. తెలంగాణ రావాలంటే ముఖ్య కాలు గజ్జగడి ఆడి పాడి రాత్రి తెల్లందాక పాడి ఆడినోళ్ళు కళాకారులు. కానీ కళాకారులకు న్యాయం జరగలేదని నేను భావిస్తున్నా. ఎందుకంటే ఆ రోజు తెలంగాణ ఉద్యమాలకి రావటానికి చాలా కళాకారులు పాటుపడ్డారు, ఎంతోమంది పాటుపడ్డారు. కానీ కళాకారులకు న్యాయం జరగలేదని నేను భావిస్తున్నా. ఈ తెలంగాణ రావాలి, మన ఆంధ్ర దోపిడీ జరుగుతున్నది, ఆంధ్రకు ఆంధ్ర వాళ్ళు మన తెలంగాణ నిధులు నియామకాలు మనకు లేవు తెలంగాణలో అనే ఆలోచన విధానంలో తెలంగాణ తెచ్చుకోవాలి. తెలంగాణ తెచ్చుకుంటే మన తెలంగాణ మనం బాగుపడతాం, మన బతుకులు బాగుపడతాయనే ఆలోచనతో తెచ్చుకోవటం జరిగింది. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ కానీ ఏమాత్రం ప్రజలకు తోడ్పడతలేదు. ఆ రోజున్న కాంగ్రెస్ టీఆర్ఎస్ ప్రభుత్వం మరి ఏ విధంగా కూడా మనం తెలంగాణ వచ్చిన తర్వాత మనకు వస్తాయి నిధులు వస్తాయి, నియామకాలు వస్తాయి, మన ఉద్యోగాలు వస్తాయి, మన బతుకులు బాగుపడతాయనే ఆలోచన ఉండే కానీ అది ఏ కూడా ఆ టీఆర్ఎస్ ప్రభుత్వంలో జరగలేదు. వాళ్ళు జరపలేదు, వాళ్ళతోని కాలేదనే ఆలోచనతోని ఈరోజు కాంగ్రెస్ని ప్రజలు ముందుండి ఎన్నుకున్నారు. కానీ ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా అదే విధానంతో ఏ బీఆర్ఎస్ అయితే ఏ విధానంతో పోయిందో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే విధానంతో పోతున్నది, అదే పాలసీ అవలంబిస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం.
సార్, మీరు బీజేపీ పార్టీకి రాష్ట్ర లెవెల్లో ఎలాంటి సేవలు అందిస్తున్నారు? పార్టీకు ప్రవేశపెట్టిన పథకాలను గ్రామ స్థాయిలో ఎలా తీసుకెళ్తున్నారు సార్?
కేంద్ర ప్రభుత్వం నుంచి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యాన పథకాలు అన్నీ కూడా మేము ప్రజలలో తీసుకెళ్తున్నాం. ఈరోజు ముద్రా లోన్లు కానీ, మరి ముద్రా లోన్లు కానీ ఇంకేమున్న పథకాలు మొత్తం కూడా వాళ్ళకు చేరువ చేస్తున్నాం. మరి ఈరోజు పనిముట్లు కొని వాళ్ళకు అనే విధానంతో మరి చేయటం జరుగుతుంది. కేంద్రం నుంచి వచ్చే పథకాలు మొత్తం కూడా వాళ్ళకు చెప్పడం జరుగుతుంది గ్రామాలలో.
సార్, గోహత్య నిర్మూలన విషయంలో మీ పాత్ర ఏంటి?
గోవు అనేది మనకు ప్రతి ఒక్కరి ఆనాడు ఈనాడే కాదు, ఆనాడు మన తాతల తండ్రుల కాడ నుంచి ఒక ప్రతి ఒక్క ఇంటికి గోవు అనేది ఉండేది. గోవు అనేది మన దేవతతోని సమానం. గోవు ఇంటి ముందల ఉంటే మనకు ఎంతో ఉపయోగం పడుతుంది. గోవు పేడ కానీ గోవు పంచకం కానీ మనకు ఎంతో ఉపయోగపడతాం. గోవుని ఇవాళ మనం అందరం ప్రతి ఒక్కరి ఇంట్లో గోవుని సాదుకోవాలి, గోవుని పెట్టుకొని ఉంటే మంచిది అనేది నా ఉద్దేశం.
సార్, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు ప్రవేశపెట్టింది సార్. ఆరు గ్యారంటీల పైన మీ అభిప్రాయం ఏంటి? ఇది బీజేపీ పార్టీ ఏ విధంగా చూస్తుంది?
కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అనేది అది అసలు అమలు కాలేదు. అది అంత బోకసు, అది మాట తప్పినాడు. అది ఓట్ల గురించి వాళ్ళు చెప్పిన విధానమే తప్ప అమలు చేసే విధానం కాదు. అది అసలు అమలు చేస్తలేరు. చెప్పడం వరకే ఆరు గ్యారంటీలు అనే పేరు చెప్పి మోసం చేసి ప్రజలను మోసం చేసి ఓట్లు ఇప్పించుకొని గద్దెనెక్కిన ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ రోజు వరకు రైతు బంధు లేదు, మరి పెన్షన్స్ లేవు. ఆరు గ్యారంటీలలో ఏ ఒక్క గ్యారంటీ కూడా కరెక్ట్గా నియమిస్తలేదు, ఇప్పటి వరకు ఏమీ లేదు. వాళ్ళు రైతులను మోసం చేసినారు. ఈ ఈ మొన్న నిన్న మొన్న చూసుకుంటే రైతులకు బేడీలు వేయటం కూడా జరిగింది. ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం ఖమ్మంలో మిర్చి మిర్చి రైతులకు బేడీలు వేసినట్టే ఈరోజు రేవంత్ రెడ్డి కూడా మొన్న మీకు తెలుసు బేడీలు వేయడం జరిగింది. అంటే రైతులంటే అంత చులకన ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతులు మీకు అంత చులకనగా పడుతున్నారా? రైతును ఏనాడు కూడా ఈ ఆ రోజున్న టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఈ రోజున్న బి కాంగ్రెస్ కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతులను ఏనాడు పట్టించుకునేది నిండా ముంచినారు. రైతుల నిండా ముంచిన రైతుకు ఏనాడు కూడా ఉపయోగపడతలేరు. ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఈరోజు టీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రైతుల నిండా ముంచిన ప్రభుత్వాలు ఈ రెండు.
సార్, మొన్న జరిగిన ఎన్నికలలో మీరు అధికారంలోకి రాకపోవడానికి గల ప్రధాన కారణాలు ఏంటి సార్?
మేము అధికారంలోకి రావటం పోవటం కారణం అని అంటే ఆ రోజు చాలా భారతీయ జనతా పార్టీని చాలా ప్రజలు ఆదరించారు. బండి సంజయ్ గారు ఆరు పాదయాత్రలు చేసినాం మేము, ప్రజలలోకి పోయినాం, ప్రతి ఒక్క ఇంటికి పోయినాం, ప్రతి ఒక్క సమస్య తెలుసుకున్నాం. ఆరు యాత్రలు అన్ని గ్రామాలు తిరిగినాం, అన్ని జిల్లాలలో తిరిగినాం. చాలా మంది చాలా కూడా ఊర్లలో భారతీయ జనతా పార్టీ ఈరోజు టీఆర్ఎస్ మోసం చేసినది, మనకు తెలంగాణ వచ్చిన తర్వాత టీఆర్ఎస్ వల్ల కాలేదనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ బాగా ఆదరించింది, అభిమానించింది భారతీయ జనతా పార్టీని బండి సంజయ్ గారి యాత్రతోని. కానీ ఆ రోజు కొన్ని కారణాల వల్ల, అన్యా అనివార్య కారణాల వల్ల కొంత జరిగినది. తర్వాత మరి ఎందుకో టీఆర్ఎస్ లేదు అనే ఆలోచనతో మళ్ళీ కాంగ్రెస్కు పట్టం కట్టడం జరిగినది.
సార్, గ్రామ స్థాయిలో చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీని ఎలా ఉద్భవిస్తుంది సార్?
బీఆర్ఎస్ పార్టీ అనేది ఇప్పుడు అనేది లేదు మాకు. ఆ రోజు వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ చేసిన విధానంతోనే వాళ్ళని వద్దనే కాంగ్రెస్ని ఎన్నుకున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ని ఎన్నుకున్న తర్వాత కూడా ప్రజలకు తెలిసిపోయింది ఈ కాంగ్రెస్ వల్ల ఏది కాదు. ఆ రోజు ఉన్న బీఆర్ఎస్ వల్ల కాలేదు, ఈ రోజు కాంగ్రెస్ వల్ల కాలేదు. రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీకి రాష్ట్రాన్ని అప్పచెప్తేనే, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుందని ప్రజలు తెలుసుకుంటున్నారు. రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టే అవకాశం ఉన్నది.
సార్, బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని చెప్పేసి ఇప్పుడున్న అధికార పార్టీ కాంగ్రెస్ నాయకులు అంటున్నారు సార్, అది ఎంతవరకు వాస్తవం?
బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటైతే బీఆర్ఎస్ను మొన్న జరిగిన విషయాలు ఎన్నో ఉన్నాయి. బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటి ఎప్పుడు కాదు. బీఆర్ఎస్ మీద వ్యతిరేకంగా చేసినాం కదా మేము. బీఆర్ఎస్ ఉన్న రోజులు బీఆర్ఎస్ మీదనే వ్యతిరేకం చేసినాం. ఇవాళ కాంగ్రెస్ ఉంటే కాంగ్రెస్ మీద వ్యతిరేకం చేస్తున్నాం. పార్టీ ఏదైనా భారతీయ జనతా పార్టీ ఒక్కటే ఏకదాటిపై మేము ఏనాడు కూడా బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోలేదు. ఈ కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు పెట్టుకున్నారు, టీఆర్ఎస్ కాంగ్రెసే పొత్తు పెట్టుకున్నారు. కానీ బీఆర్ఎస్ తోని కాంగ్రెస్తోని భారతీయ జనతా పార్టీ ఏనాడు పొత్తు పెట్టుకోలేదు. భారతీయ జనతా పార్టీ ఒంటరిగానే పోరాడుతుంది, ఒంటరిగానే అధికారంలోకి రావాలని ఆలోచన చేస్తున్నాం.
సార్, కేటీఆర్ని జైలుకు తోలితే బీజేపీ పార్టీ బలపడుతుందని చెప్పేసి జైలుకు పంపిస్తలేరని చెప్పి కొంతమంది వాదన సార్, దీన్ని ఏ విధంగా చూడాలి?
ఇప్పుడు కేటీఆర్ని జైలు పంపుతామా లేక కవితని జైలు పంపిర్రా అనేది భారతీయ జనతా పార్టీ సంబంధం, అది అధికారంగా ఉంటుంది, వాళ్ళు అధికారికంగా ఉంటుంది. నువ్వు పార్టీ పరంగా జైల్లో పెట్టడం అనేది పార్టీకి సంబంధం లేదు కదా. ఇప్పుడు కవితని జైల్లో పెట్టారు, భారతీయ జనతా పార్టీ జైల్లో పెడుతుందా? వాళ్ళు అధికారులు ఉంటారు, వాళ్ళు పోలీసు డిపార్ట్మెంట్ ఉన్నది, వాళ్ళు ఇంటెలిజెన్స్ ఉంటారు, వాళ్ళు ఏం చేసేది తెలుస్తుంది, వాళ్ళు తీసుకుపోయి పెడతారు. కానీ భారతీయ జనతా పార్టీకి సంబంధం లేదు కదా ఎవరిని పెట్టినా కానీ.
సార్, హైడ్రా పైన మీ అభిప్రాయం ఏంటి సార్?
హైడ్రా పైన అంటే హైడ్రా ఆలోచనతో ఏంటంటే కొద్దిగా మూసి నదెమ్మటి ఉన్నది, బీద వాళ్ళతో ఇండ్లు కట్టుకున్నారు. బీద వాళ్ళు పాపం రోజు కూలీనాలు చేసుకుంటోళ్ళు, కూలీతోని బతికే వాళ్ళు ఏదో గుడిసెలు వేసుకొని ఒక రూము రెండు రూములు వేసుకొని వాళ్ళ కూలీతో చేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళని కూలగొట్టడం వల్ల వాళ్ళ బతుకులు ఆగమైపోతున్నాయి, వాళ్ళ బిడ్డ వాళ్ళ పిల్లలు ఆగమైపోతున్నారు. ఇప్పుడు పెళ్లి చేసే స్థితిలో ఉంటే వాళ్ళ ఇల్లు కూలగొట్టినారు. అటువంటిది అనేది కొద్దిగా ఆలోచించాల్సిన విషయం. దాన్ని వాళ్ళకి ఏదైనా ప్రత్యామ్నాయంగా ఏమైనా చూపించి వాళ్ళది ఏదైనా చేస్తే బాగుంటుందని మా ఆలోచన.
సార్, బీజేపీ అనేది మతతత్వ పార్టీ అని చెప్పేసి చాలా వరకు అది దానికి ఉన్న పేరు సార్. అలాంటి పార్టీలో మీరు ఉంటున్నారు, ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
భారతీయ జనతా పార్టీ మతత్వ పార్టీ అనేది భారతదేశం అంటేనే భారతీయులు, భారతదేశం అనేది ఒక భారతీయులు, భారతీయులు అంటే హిందువులు. ఇప్పుడు వేరే వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు వచ్చి ఈడ పెట్టి మతత్వం అంటే అనాలి, కానీ మన భారతదేశంలో పుట్టి మన భారతీయుల నుండి మతత్వ పార్టీ అంటే ఏంది? అది ఇప్పుడు ఎంఐఎం ఉంది అంటే మతత్వ పార్టీ అయినా, మరి దాన్ని సపోర్ట్ చేసింది టీఆర్ఎస్ ప్రభుత్వం. మరి ఈరోజు కాంగ్రెస్ వాళ్ళని చేస్తున్నది అంటే వాళ్ళది మతత్వం కాదు, భారతీయ జనతా పార్టీ మతత్వం మతత్వ పార్టీ కాదు. ఇది భారతదేశంలో ఉన్న, భారతదేశంలో పుట్టినాం, భారతదేశంలో పెరుగుతున్నాం, భారతదేశంలో గాలి పీలుస్తున్నాం మనం కాబట్టి భారతీయులం. భారతీయులం అనే గౌరవంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మనం హిందుత్వం అనేది కాదు, భారతీయులం, భారతలో పుట్టిన బిడ్డలం. జై భారత్ మాతాకి అంటాం, భారత మాతను తలుస్తాం మనం. ఏ పార్టీ కూడా ఎవరు కూడా భారత మాతను, ఈ భారతదేశంలో పుట్టినోడు భారతీయులని తలవాలి. భారత మాత అనేది ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే. మన అమ్మ నాన్న, మన అమ్మ ఎవరు, నా మా అమ్మ ఎవరు, భవనం కోటమ్మ గారు. మా నాన్న ఎవరు, భవనం జాన్ రెడ్డి గారు. నేను భవనం జాన్ రెడ్డి కుమారుడిని, భవనం కోటమ్మ కుమారుడిని కాబట్టి నేను చెప్తున్నా. నేను భారతీయుని కాబట్టి భారత మాతకు చేయంట, తప్పేముంది దాంట్లో?
సార్, ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి సార్, గ్రామ పంచాయతీ ఎన్నికలు రాబోతున్నాయి త్వరలో. దానికి మీ పార్టీ పరంగా మీరు ఈ ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు సార్?
భారతీయ జనతా పార్టీ ఈ గ్రామంలో రాబోయే కాలంలో సర్పంచ్గా పోటీ చేయాలనే ఆలోచనతోనే ఉన్నాం. మరి పోటీ చేస్తాం. ఇంతకుముందు కూడా ఈ గ్రామంలో ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ నుంచి సర్పంచ్ కాలేదు. ఇక్కడ ఉన్న ఎంపీటీసీ జెడ్పీటీసీలు కూడా ఈ మండలంలో కాలేదు. కాబట్టి ఈసారి ఈ మండలానికి భారతీయ జనతా పార్టీ తరఫున సేవ చేయాలి. మేము గెలిచి గెలిచి మేము హోదా కొరకు గెలవాలనే ఆలోచన లేదు. ఈ పా ఈ గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడిపి ఈ గ్రామానికి సేవ చేయాలనే ఆలోచన విధానంతో రాబోయే కాలంలో ఎట్టి పరిస్థితుల్లో ఇప్పటి గ్రామంలో సర్పంచ్ని కైవాసం చేసుకోవాలనే ఆలోచనతో ఉన్నాం మేము.
సార్, చివరిగా మీకు బెల్ట్ షాపుల పైన, మద్యం పైన మీ అభిప్రాయం ఏంటి సార్? ఎంత యువకులు కూడా తాగి చాలా వరకు ఆగమవుతున్నారు, భవిష్యత్తు నాశనం చేసుకుంటున్నారు. దానిపైన మీ అభిప్రాయం ఏంటి? దాని నిర్మూలన కోసం మీ వంతు ఎలాంటి కృషి చేస్తారు?
మేము యువతకు ఫస్ట్ నుంచి నేను ఈ గ్రామంలో చెప్పుకుంటూ పోతున్నా, సేవా కార్యక్రమాలు చెప్ చేస్తున్నప్పటి నుంచి చెప్తున్నా, మద్యపానానికి దూరంగా ఉండి చదువుకోవాలి. పిల్లలు మెయిన్గా ఒక చదువు మీద దృష్టి పెట్టాలి. చదువుకొని ముందు రావాలనే ఆలోచనతోనే మద్యపానం అనేది ముట్టుకోవద్దు, చెడు అలవాట్లకు పోవద్దు అనే ఆలోచనతో నేను ఈ ఉన్న ఇప్పటి గ్రామ యువతకు చెప్తున్నా. ఫస్ట్ నుంచి కూడా ఇప్పుడు కూడా అదే చెప్తున్నా. రాబోయే కాలంలో చదువుకోవాలి. ఇప్పుడు మా ఊర్లో ఇప్పటి గ్రామం అనేది ఒక మారుమూల గ్రామం ఫస్ట్ నుంచి కూడా. కాబట్టి ఈ గ్రామానికి ఏంటంటే కొద్దిగా ఇంతకుముందు ఇక్కడ నుంచి కొంత జాబ్ చేసిన వాళ్ళు ఉన్నారు, గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగస్తులు చేసి రిటైర్డ్ అయినారు. మొన్ననే మేము వాళ్ళని కూడా తీసుకురావాలనే ఆలోచనతో చేసినాం. ఒక థర్టీన్ మెంబర్స్ దాకా సిక్స్టీన్ మెంబర్స్ దాకా ఉన్నారు. అయితే నేను ఏమంటున్నా అంటే ఆ రోజులలో ఆ రోజులలో ఆ రోజుల పరిస్థితులను బట్టి చదువుకోవటం చాలా కష్టంగా ఉండేది. కొంత చదువుకొని కొంత ఉద్యోగాలు చేసేది. కానీ ఈరోజు ఇప్పటి గ్రామంలో ఒక కలెక్టర్ కావాలి, ఒక ఎస్పీ కావాలి, ఒక జడ్జీలు కావాలి, అట్లా పెద్ద హోదా వాళ్ళు కావాలనే ఆలోచనతో నేను యువతకు చెప్పడం జరుగుతున్నది. ఇప్పుడు ఈ ఊర్లో ఒక ఎస్పీ ఉన్నాడు అనుకోని వచ్చిందనుకో, వాళ్ళ తల్లిదండ్రులకు కూడా గర్వంగా ఉంటుంది. ఇప్పటి గ్రామంకు ఒక కలెక్టర్ ఉన్నాడు అనేది ఇప్పటి గ్రామానికి కూడా ఒక ఆదర్శంగా ఉంటుంది. ఒక ఎస్పీ ఉండి అట్లాంటి వాళ్ళు కావాలనే ఆలోచనతోనే నేను మా యువతకు చెప్తున్నా. ప్రతి ఒక్కరికి చదువుకోవాలి, మంచిగా చదువుకోండి మీరు అని చెప్తున్నా. ఈ ఈ మధ్యనే నేను పిల్లలకు చదువుకోవాలనే ఆలోచన విధానంతోనే వాళ్ళకు జీరాక్స్ మిషన్ కూడా ఫ్రీగా పెట్టడం జరిగింది. వాళ్ళు ఏదన్నా ఉంటే, వాళ్ళు ఏదైనా బుక్స్ కానీ ఏమన్నా కావాలన్న వాళ్ళని ఫ్రీగా జీరాక్స్ పెట్టిన, వాళ్ళకి ఏదన్నా స్కూల్కు కావాలంటే కూడా నేను ఫ్రీగా జీరాక్స్ పేపర్స్తో తెచ్చి వాళ్ళకి ఫ్రీగా జీరాక్స్ ఇప్పిస్తున్నా. చదువుకోవటానికి నేను ఫస్ట్ నుంచి కూడా చదువుతోళ్ళని, నేను ఎప్పుడైనా వెహికల్ పోతుంటే కూడా ఎవరైనా స్టూడెంట్స్ నాకు కలిసినా కానీ వాళ్ళని ఆపి ఎక్కించుకపోతా, ఎక్కించుకపోయి వాళ్ళ స్కూల్ దగ్గర దింపే ఆలోచన నాకున్న. చదువుకోవాలని నేను వాళ్ళకు, వాళ్ళు చిన్న వయసు అయినా ప్రతి ఒక్కరికి వాళ్ళ పాదాలకు నమస్కారాలు చేసి చెప్తున్నా. పిల్లలని నాకు చిన్న నా చిన్న వయసు అయినా, నాకు అంటే చిన్నోళ్ళు అయినా కానీ వాళ్ళు చదువుకొని మన గ్రామానికి అభివృద్ధి బాటలో వాళ్ళు రావాలి, మన గ్రామానికి పేరు తేవాలని నేను వాళ్ళకు ప్రాధాయపడుతున్నాను.
సార్, మీరు ఇంకా ఇంకా ఎలాంటి సేవలు చేయాలనుకుంటున్నారు సార్? ఇప్పుడు చేసిన సేవల కంటే ఇంకా రాష్ట్ర లెవెల్లో కానీ గ్రామ మండల లెవెల్లో కానీ ఇంకా ఎలాంటి సేవలు అందించడానికి మీరు ముందుకు వెళ్తున్నారు?
అంటే ఇప్పుడు గ్రామాలలో చేస్తున్నాం, ఊర్లో చేస్తున్నాం. మొదలు ఊరు ఏమంటారు కదా, ఇంటికి వెళ్ళి రచ్చగెలవాలనే ఆలోచనతో ఉండం. మనం ఊర్లో డెవలప్ చేసి ఊరిని ఒక ఒక మోడల్గా తయారు చేయాలి. ఈ అంటే ఈ గ్రామం ఇప్పర్తి గ్రామము, ఈ మునుగోడు మండలం, నల్గొండ జిల్లా మునుగోడు గ్రామం, మునుగోడు మండలం ఇప్పర్తి గ్రామం ఉన్నదనేది మన మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దృష్టికి కూడా తీసుకుపోవాలి, ఆ లెవెల్గా పోవాలి. ఇప్పర్తి గ్రామం అనేది ఢిల్లీ లెవెల్లో కూడా రావాలనే ఆలోచన విధానంతో ఉన్నాం. మరి రాబోయే కాలంలో ఇంకా కూడా ఇప్పర్తి గ్రామానికి సేవ చేయాలి, చేస్తానని నేను అనుకుంటున్నా. చేయాలి. ప్రజలందరూ కూడా, ఇప్పర్తి గ్రామ ప్రజలందరూ కూడా నాకు అండదండగుండి నేను చేసే పనికి వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందించాలి. నేను ఒక పని చేస్తుంటే నేను ఇక్కడ చేసే పనులు కూడా మొత్తం కూడా మా గ్రామంలో ఉన్న అందరిని కూర్చోబెట్టి మాట్లాడి ఎట్లా చేద్దామని చేసి వాళ్ళతోని సంప్రదించి చేస్తున్నాం. ఇక రాబోయే కాలాల్లో కూడా ఇప్పటి గ్రామాన్ని ఒక మోడల్ సిటీగా, మోడల్ గ్రామంగా చేసి అభివృద్ధి చేసి చేయాలనే ఆలోచనతోనే ఉన్నాం.
సార్, మీ సేవా కార్యక్రమాల ద్వారానైనా కేంద్ర మంత్రులని ఈ విలేజ్కి రప్పించే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
చూడాలి ముందు భవిష్యత్తు. మరి ఇంకా వాళ్ళతోని మా పార్టీ పరంగా మాట్లాడి ఇక్కడ ఉన్న వాళ్ళతోని స్టేట్ లీడర్లతో మాట్లాడి అసలు ఏం చేయాలనేది ఇంకా అంత చేయలేదు ఇప్పుడు వరకు, ఇంకా ఆలోచన చేస్తాం.
Okay sir, thank you. చూస్తూనే ఉండండి మీ TELUGU TV.